నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. ఈనాటి మన ధ్యానాంశం ఏంటంటే అక్షయ శరీరం. దీని గురించి మనం ధ్యానించి ఎవరు పొందుకున్నారు, ఎలా పొందుకున్నారు, ఆ శరీరానికి కలిగినటువంటి మహిమ ఏంటి అనే విషయాన్ని మనం ధ్యానించి ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 42వ వచనం. మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము అక్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. మరి ఒకసారి చదువుదాం. 1వ కొరింథీ 15వ అధ్యాయము 42వ వచనం. మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకి అర్థమవుతున్నది ఏంటంటే, మృతుల పునరుద్ధానము అంటే ఎవరైతే చనిపోతారో వారి శరీరము క్షయమైనదిగా విత్తబడుతుంది. అంటే భూమిలో మనము ఒక గింజను విత్తినప్పుడు దానికి ఎటువంటి ప్రాణము కానీ కదలిక కానీ ఏమీ ఉండదు. ఒక గట్టిగా ఘనంగా ఘన పదార్థంగా ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళి మనము భూమిలో విత్తినప్పుడు అది గట్టిగా ఉంటుంది, దానికి జీవం ఉండదు. కానీ అది విత్తబడిన తరువాత అది ఒక దేహాన్ని సంతరించుకుంటుంది. ఆ యొక్క దేహము చూడ్డానికి ఎంతగానో అద్భుతంగా ఉంటుంది. లేత మొక్క, లేత ఆకులు, లేత చిగురులు, ఇలా ముట్టుకుంటే అది కట్ అయిపోయి వచ్చే ప్రమాదం ఉన్నంత మృదువుగా ఉంటుంది ఆ యొక్క మొక్క. అది విత్తే ముందు దానికి ఆ దేహం లేదు, విత్తిన తరువాత ఆ దేహాన్ని దేవుడిచ్చాడు. అలాగే మానవుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మి బాప్తిసం పొందినవారు తప్పనిసరిగా ఆ యొక్క దేహము ఆ టయానికి రోగగ్రస్తంతో ఉన్నా, లేకపోతే ఒక చెయ్యి లేకపోయినా, ఒక కాలు లేకపోయినా, మరి పక్షవాయువు కలిగి ముఖం వంకరపోయినా, లేకపోతే ఆ యొక్క శరీరము బెడ్ రిడన్ అయిన తర్వాత కురుపులతో ఉన్నా, బహుభయంకరమైనటువంటి దుర్వాసనతో ఉన్నా, ఎలా ఉన్నా సరే చనిపోయిన తర్వాత ఆ దేహాన్ని మరి ముట్టుకోవడానికే మనం ఎంతగానో సందేహిస్తాము, ముట్టుకోవడానికి కూడా ఇష్టపడం.
అదే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడు చనిపోతే ఒక 2-3 గంటల వరకు ఆయన ముట్టుకుంటారు, భార్య కానీ పిల్లలు కానీ ముద్దు పెట్టుకుంటారు, ఇవన్నీ చేస్తారు. ఒక రోజు దాటింది అనుకోండి, దాంట్లో నుంచి బహుభయంకరమైనటువంటి దుర్వాసన అనేది బయలుదేరుతుంది. అప్పుడు ఎవరైనా ముద్దు పెట్టుకుంటారా అంటే ముద్దు పెట్టుకోరు, ఎందుకంటే ఆ యొక్క దేహము కుళ్ళుతూ ఉంది కాబట్టి దాన్ని ముట్టుకోవడానికే ఇష్టపడరు. కాబట్టి అటువంటి క్షయమైనటువంటి దేహం, ఈ దేహంలో ప్రాణం ఉన్నంతసేపే ఆ యొక్క దేహము ఎంతో మృదువుగా, సౌందర్యంగా, ఒక శక్తి కలిగి, ఒక స్పర్శ కలిగి అన్ని రకాలుగా ఉంటుంది. అది ఒకసారి చనిపోయిన తర్వాత ఆ యొక్క దేహము బహుభయంకరమైనటువంటి క్షయమైనదిగా, అంటే అది వెంటనే కొన్ని రోజుల్లో పాతిపెట్టిన తర్వాత కూడా అది మొత్తం కూడా భూమిలో మట్టిలో కలిసిపోతుంది, అది ఎటువంటి దేహమైనా సరే. కాబట్టి ఆ యొక్క దేహానికి ప్రాణం పోయిన తర్వాత విలువ లేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మి రక్షించబడిన వాడు ఆ యొక్క దేహము క్షయమైపోయినప్పటికీ, మట్టిలో కలిసిపోయినప్పటికీ, అది ఒకానొక దినమున ప్రభువు పిలిచినప్పుడు ఆ దేహము, ఈ యొక్క ఆత్మ రెండు కలిసి అక్షయమైనదిగా లేపబడుతుందట. ఆ అక్షయమైనదిగా లేపబడ్డం అంటే ఇక దానికి ఒకవేళ చేయలేని దేహంగా మనం కప్పబడి ఉంటే ఆ దేహానికి చేయి కూడా ఉంటుంది. కాలు లేకుండా ఉండుంటే ఆ దేహానికి కాలు కూడా ఉంటుంది. ఒకవేళ చనిపోయేటప్పుడు మూతి వంకరగానో, ముక్కు వంకరగానో, లేకపోతే ఏదైనా గాయాలు తగిలి షేప్లెస్ అయిపోయి ఉన్న ఆ అక్షయ దేహాన్ని కలిగినప్పుడు సంపూర్ణమైనటువంటి సౌందర్యమైనటువంటి అక్షయమైనటువంటిదిగా లేపబడుతుందట. ఇందాక మనం చెప్పుకున్నప్పుడు ఒక విత్తనము చనిపోయి ఇలా భూమిలో పాతబట్టబడిన తర్వాత అది మంచి మృదువైనటువంటి ఒక మొక్క ఎలాగ వస్తుందో అలాగా మన దేహాలు కూడా అంత అద్భుతంగా ఉంటాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మొట్టమొదటిగా అక్షయ శరీరాన్ని పొందుకున్న వ్యక్తి ఎవరు అంటే ఆ ప్రథమ ఫలము ప్రభు అయిన యేసుక్రీస్తే. మొట్టమొదట చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచి అక్షయ శరీరాన్ని ధరించుకున్నది ప్రభు అయిన యేసుక్రీస్తు. మరి ఆయన ఆ అక్షయ శరీరము ఎలా ఉంటుంది అనేది కూడా మనం ధ్యానించుకోబోతున్నాం. ముందుగా హెబ్రీ పత్రిక 13:2 మనం కనుక చూసినట్లయితే, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అని రాసి ఉంది. మరి ప్రథమ ఫలమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు దేహము అక్షయ శరీరంగా మారినప్పుడు మరి వీళ్ళెవరు? ఆతిథ్యము చేయ మరవకుడి, దానివల్ల కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి. అంటే దేవదూతలు కూడా అక్షయ శరీరాన్ని కలిగి ఉంటారా అనంటే అందరూ కూడా అక్షయ శరీరంతోనే ఉంటారు. వాటికి క్షయం లేదు, అంటే నశించిపోదు. అటువంటి దేహాన్ని కలిగినటువంటి ఆకారం కలిగినటువంటి వారుగా అటు దేవదూతలు కూడా ఉంటారట. అందుకోసమే ఇక్కడ హెబ్రీ పత్రికలో మరి రాసినట్లుగా ఆతిథ్యం చేయ మరవద్దు, దానివలన కొందరు తెలియకుండానే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారట. అది ఏ సందర్భము అని కనుక మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు ఆది కాండంలో. ఆయన ఏం చేశాడు అని అంటే 18:8 కనుక మనం చూసినట్లయితే అబ్రహాము అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయనే విశ్వాసులకు తండ్రి. ఆయన దగ్గరికి ముగ్గురు దేవదూతలు మధ్యాహ్న కాల సమయమందు అక్కడికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అక్కడికి వచ్చినప్పుడు ఎందుకు వచ్చారు అని మనం చూసినట్లయితే వారిని చూడగానే అబ్రహాము వారి దేవదూతలను గ్రహించి వారికి ఎదురుగా వెళ్ళి సాగిలపడి మొక్కాడు. అంతేకాదు, వాళ్ళు ఎందుకు వచ్చారో అని వారిని అడిగినప్పుడు వాళ్ళు సొదొమ గొమొర్రాలను నాశనం చేయడానికి వచ్చాము అని చెప్పడము. ఆ తర్వాత అక్కడ లోతు అనేవాడు ఒకడు ఉన్నాడు, అతన్ని రక్షించండి అని చెప్పేసి ఈయన అడగడము, ఇదంతా ఒక ఎత్తు అయితే అక్కడ వారు ముగ్గురిని కూడా ఆయన బ్రతిమలాడుతున్నాడు. అయ్యా, ఎండను పడి వచ్చారు, కొద్దిగా నీళ్ళు ఇస్తాను, కాళ్ళు కడుక్కోండి, మీకోసం మంచి ఆహారాన్ని తయారు చేయిస్తాను, అది తిని కొంత తృప్తి చెంది కొద్దిసేపు అలసట తీర్చుకొని మీ మార్గాన్ని మీరు వెళుదురు అని చెప్పి అక్కడ ఏం చేశాడట, వెన్నను పాలను సిద్ధం చేయించి దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి, దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలబడెను. ఎవరు? అబ్రహాం. ఒక మంచి వెన్న తెచ్చాడట, పాలను తెచ్చాడట, మంచి పొంగని రొట్టెలు తీసుకొచ్చాడట. అంతేకాదు ఒక మంచి దూడను, క్రొవ్విన దూడను తీసుకొచ్చి దాన్ని వధించి మంచి ఆహారం తయారు చేసి వారికి పెట్టి వారు భోజనం చేస్తూ ఉంటే ఆయన ఎదురుగా నిల్చొని చూస్తూ ఉన్నాడు. మరి ఈ దేవదూతలు అక్షయమైనటువంటి శరీరం కలిగినవి కదా, మరి వీరు ఆహారం ఎలా పుచ్చుకుంటారు అని మనకు ఒక డౌట్ వస్తుంది కదా. ఒకవేళ ఆహారం పుచ్చుకున్నా మరి తిన్న ఆహారము మరి మలం రూపంలో బయటకు రావాలి కదా. ఇదన్నీ కూడా మనకు వచ్చే క్వశ్చన్స్. కానీ ఇక్కడ మనం చూస్తే దేవదూతలు కూడా అక్షయ దేహాన్ని కలిగి ఉంటాయి. వారు కూడా మనలాగే మంచి ఆహారాన్ని వాళ్ళు తింటారు అని ఇక్కడ మనకు ఈ యొక్క లేఖనం ద్వారా తెలియపరచబడుతూ ఉంది. అటువంటి దేహాన్నే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు కూడా చనిపోయిన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత అక్షయ శరీరంతో ఆయన కూడా మరి భోంచేశాడా లేదా అని మనం కనుక చూస్తే ఆయన కూడా మరి భోంచేసినట్లుగా మనం చూస్తాం. లూకా సువార్త 24:41లో కనుక మనం చూస్తే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యుల దగ్గరికి కనపరుచుకోవడానికి వస్తారు. వచ్చినప్పుడు ఆ యొక్క అక్షయ దేహానికి తలుపులు కానీ ఏవి కూడా, గోడలు కానీ ఏమి కూడా అడ్డుకోవు. ఎందుకంటే అందులో నుంచి కూడా ఆయన రాగలిగినటువంటి శక్తి కలిగినటువంటిదే ఆ అక్షయ శరీరం. అటువంటి మహిమ కలిగినటువంటి దేహంతో ఆయన వచ్చినప్పుడు దగ్గర ఉన్నటువంటి ఆ శిష్యులందరూ కూడా ఆయనని అనుమానించారు. అమ్మో భూతమేమో, దెయ్యమేమో అనుకుని వాళ్ళు అందరూ అనుమానించారు. అంతేకాదు తోమా అయితే అమ్మో నేను నమ్మను, ఆయన చేతుల్లో ఏలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అని కూడా ఆయన అన్నాడు. అటువంటి టైంలో ఆయన ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఆయన ఏం చెప్తా ఉన్నాడు అంటే, ఇక్కడ మీ వద్ద ఏమైనా ఆహారం కలదా అని వారిని అడిగినట్లు చూస్తాం. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి, ఆయన దాన్ని తీసుకొని వారి ఎదుట భుజించెను. ఇక్కడ ఆ యొక్క కాల్చిన చేపను మరి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అక్షయ శరీరంతో ఉండి అది భోంచేసినట్లుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంటే అక్షయమైనటువంటి శరీరంతో భోంచేస్తారు అన్నది కూడా మనకి ఈ యొక్క లేఖనాల్లో బట్టి మనకు అర్థమవుతూ ఉంది. అంతేకాదు ఆయన చెప్తా ఉన్నాడు, నేను ఆయననే, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తునే, అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతముకు ఉండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. లూకా సువార్త 24:39లో మనం ఈ మాటలు చూస్తాం. మీరు ఒకసారి బైబిల్ చదివినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది. ఈ భూతాలకట ఎముకలు ఉండవంట, మాంసం ఉండదట. కానీ ఈ అక్షయ శరీరానికి ఎముకలు ఉంటాయి, అలాగే మాంసంతో కూడినటువంటి దేహం, అందులో రక్తమే ఉండదు, కానీ అక్షయమైనది, ఇది క్షయమైనది కాదు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, నేను భూతాన్ని కాదు, నన్ను చూసి మీరు భయపడనక్కర్లేదు. భూతానికైతే ఎముకలు ఉండవు, శరీరము అంటే మాంసము కూడా ఉండదు, కావాలంటే నన్ను వచ్చి చెక్ చేసుకోండి అని కూడా చెప్పినట్టుగా చూస్తాం. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? దేవదూతలు ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనతో కలిసి భోజనం చేస్తాడు. అది నీ యొక్క మంచి మనసుగాను ఉంటే, నీ యొక్క హృదయంలో మంచిగా ఉంటే అది చేయడానికి సంసిద్ధుడే అని మనకి అర్థమవుతా ఉంది. ఇంకా మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు ఆది కాండంలోనే మరి హేబెలు ఇచ్చినటువంటి అర్పణను స్వీకరించినట్టుగా చూస్తాం. మన బైబిల్ గ్రంథంలో కూడా చూసినట్లయితే అక్కడక్కడ ఆఘ్రాణించను అని మనం చూస్తూ ఉంటాం. అక్కడ చాలా దగ్గరలో కూడా మొట్టమొదట దేవుడు ఎన్నో బలుల్ని వాళ్ళు ఇస్తున్నప్పుడు ఆహ్వానించాడు. వాటినన్నిటిని కూడా ఆ హోమాల్ని, ఆ యొక్క వాటిని కూడా ఎలా చేయాలో చెప్పి అది కాల్చినప్పుడు ఆ యొక్క వాసనను ఆఘ్రాణించను అని కూడా మనం చూస్తాం. అదేవిధంగా నిర్గమకాండం 29:25 వచనం, ఆదికాండం 19:3లో మనం చూసినట్లయితే, అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి అని చెప్పేసి రాయబడి ఉంటుంది. ఎవరు వీళ్ళు? లోతు దగ్గరికి వెళ్ళారు. ఎక్కడి నుంచి? అబ్రహాము మంచి భోజనం సిద్ధపరిచాడు. ఆ భోజనం తిన్నాక వాళ్ళు మళ్ళీ సొదొమకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళగానే లోతు కూడా వారిని గుర్తుపెట్టారు, దేవుని దూతలు అని. వారిని ఇంటికి ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు వాళ్ళు రాలేదు, ఎందుకంటే ఆ యొక్క దేశాన్ని నాశనం చేయడానికే వచ్చారు. కానీ అబ్రహామును బట్టి లోతుని మరి రక్షించడానికి లోతు దగ్గరికి వెళ్ళాడు. ఆ లోతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ లోతు బతిమలాడుతున్నాడు, అయ్యా మీరు ఎందుకు వచ్చారో నాకు తెలియదు, వచ్చి కొంత సేదతీరి నేను ఇచ్చే ఆహారాన్ని కూడా మీరు భోంచేయాలి అని చెప్పి వారిని బతిమలాడినట్లుగా మనం చూస్తాం. 19వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. ఆ 3వ వచనంలో మనం చూస్తే ఆ యొక్క లోతు వారికి విందు చేశాడట. పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. అక్కడ పొంగని రొట్టెలను తీసుకొచ్చి లోతు కూడా మంచి ఆహారాన్ని సిద్ధపరిచాడు. విందు అంటే అందులో అన్ని రకాలు ఉంటాయి, మాంసం ఉంటుంది, ఇంకా వారికి అందుబాటులో ఏముందో అదంతా కూడా వారికి పెట్టినట్లుగా మనం చూస్తాం. అది తినిన తర్వాత వారు అక్కడి నుంచి లోతుని, తన భార్యని, తన పిల్లల్ని కూడా తప్పించి ఆ యొక్క దేశాన్ని నాశనం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అదేవిధంగా నిర్గమకాండం 29, 25లో వీటిలో కూడా మనం చూసినట్లయితే మరి అక్కడ యెహోవా దేవునికి బలులు అర్పించినట్లుగా అహరోను వీరందరూ కూడా ఒక మంచి హోమాన్ని, మంచి ఆహారాన్ని, అంటే మంచి పొట్టేళ్ళని మరి బలి ఇచ్చినట్లుగా, అబ్రహాం కూడా తన కుమారుడిని ఇస్సాకుని బలి ఇచ్చినప్పుడు, బలి ఇవ్వడానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ మరి దేవుడు తప్పిస్తాడు. తప్పించిన తర్వాత ఆ యొక్క ప్లేస్లో ఒక పొట్టేలుని, కొమ్ములు తిరిగినటువంటి పొట్టేలు బుష్లో ఉండడం, దాన్ని తీసుకొచ్చి అబ్రహాము ఆ యొక్క బలిపీఠం మీద పెట్టి దాన్ని కాల్చినట్లుగా మనం చూస్తాం. తద్వారా కూడా దేవుడు ఆ యొక్క హోమాన్ని ఆయన ఆస్వాదించినట్లుగా కూడా మనం చూస్తాం. అంతేకాదు లేవికాండంలో అసలు ఈ యొక్క బలులన్నింటినీ కూడా దేవుడు అందుకే మరి అనుమతించాడు. అంటే ఆయన ఆహారం కోసం ఆయన ఇష్టపడేవాడని అక్కడ అర్థం కాదు, కానీ మనము ఇచ్చే దాన్ని ఆయన తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. అందులో కూడా ఆయన బలులు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా శ్రేష్టమైనవి మనం ఆ లేవీయకాండంలో కూడా చూస్తాం. మరి శ్రేష్టమైనటువంటి బలిని ఆయన కోరుతూ ఉన్నాడు. వాటికి ముడతైనను, కలంకమైనను, మరి చిడుమైనను, ఆ యొక్క గొర్రెలకి స్కిన్ ప్రాబ్లం కానీ, లేకపోతే బక్క చిక్కు ఉండడం కానీ, ఆహారం లేనిది కానీ ఇటువంటిది కాదు. శ్రేష్టమైనది, బలం కలిగినది, క్రొవ్వినది, వీటిల్నే ఆనాడు ఆయన బిడ్డలైనటువంటి వారు మరి ఆయనకి బలి అర్పణగా అర్పించేవారు. దాన్ని బట్టి ఆయన వారి యొక్క పాపములు ఏవైతే ఉన్నాయో వాటిని క్షమించేవాడు. అలాగే అన్ని విషయాల్లో ఆయన ఉండేవాడు. రాను రాను ఏమైపోయిందంటే ఆయనకిచ్చే బలులు మంచివి ఇవ్వట్లా.
ఏముంది, దాని మీద పెట్టి బలిపీఠం మీద పెట్టి కాల్చేయడమే కదా, ఆయన ఏమన్నా వచ్చి తింటాడా అనుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే క్రొవ్విన దూడల్ని వీళ్ళు తినేసి ఆ యాజకులు ఆ యొక్క ముసలివి ముతకవి లేదంటే అనారోగ్యంతో ఉన్నటువంటివి వాటిని తీసుకొచ్చి దేవునికి బలి ఇవ్వడం మొదలుపెట్టారు. అందుకే ఆయన ఈ శ్రేష్టమైనటువంటి బలులు ఇవ్వని వారిని పట్టించుకోవడం మానేశాడు. ఇక నుంచి వీరికి ఇవ్వడమే ఇష్టం లేదు కాబట్టి నాకు ఆ బలులు వద్దు అని అన్నాడు. అందుకోసమే దావీదు కూడా అంటాడు, విరిగి నలిగిన హృదయం కన్నా వేరొక బలి నీకు ఇష్టమైనది కాదు కదా అని దావీదు భక్తుడు కూడా అంటాడు. కాబట్టి దేవాది దేవుడు కూడా వీరిస్తున్నటువంటి బలులు ఎటువంటియో చూసి ఆయన తీసుకోవడానికి కూడా ఇష్టపడలా. కాబట్టి దీన్ని బట్టి మనం ధ్యానిస్తున్నటువంటి అంశంలో ఏమని ఉందంటే, అక్షయ శరీరం కలిగినటువంటి వారు భూమి మీద ఆహారాన్ని కూడా తిన్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంతోమంది మన దైవ సేవకులు ఎవరైతే ఉన్నారో, పాస్టర్స్ అయితేనేమి, లేకపోతే మరి ఎవరైతే దైవజనులుగా ఉన్నారో వారందరికీ కూడా మనము ఆతిథ్యము ఇవ్వడం అనేది మరవకూడదు అని ఇక్కడ హెబ్రీ పత్రిక 13:2 కూడా మనం చూస్తాం. ఆతిథ్యం చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి. అంటే వాళ్ళకి ఆ దేవదూతలు ఎంతో ప్రశస్తంగా మరి ఎంతగానో మనుషుల వలె కనపడ్డారు. అందుకోసమే వాళ్ళు గబగబా వెళ్ళి పొంగని రొట్టెలు, మంచి క్రొవ్విన దూడను కోసి వధించి వారికి ఆహారం పెట్టడము, వారు తినడము, ఏ ఒకటి రెండు దగ్గరలా మనకి వ్రాయబడ్డాయి. కానీ అంటే దాన్ని బట్టి మరి ఎంతమంది ప్రవక్తలుగా ఉన్నవారు, దైవజనులుగా ఉన్నవారు మరి దేవునికి ఆహారం పెట్టారో ఇక్కడ మరి అదంతా కూడా పొందుపరచబడలేదు. కానీ తప్పనిసరిగా మంచి ఆహారము ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ కూడా దేవునికి ఆహారం పెట్టినట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. కొన్ని కొన్ని సందర్భాలే ఈ యొక్క బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి కాబట్టి మనం ఆ రెండింటినే పరిగణలోకి తీసుకుంటున్నాము. అంతేకాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఒక చేపను తిన్నట్లుగా మనం బైబిల్ గ్రంథం చూస్తాం. అంటే అక్షయ దేహానికి, అటువంటి గొప్ప మహిమ కలిగినటువంటి శరీరానికి, అటువంటి శక్తి కలిగినటువంటి దేహంగా మనం కూడా రేపు చనిపోయినప్పుడు అటువంటి దేహంగా మారుతామట. ఎంత గొప్ప భాగ్యమో కదా. ఈ యొక్క శరీరము కుళ్ళి కృషించిపోతుంది, లేదా అనారోగ్యంతో పాడైపోతుంది, మట్టిలో కలిసిపోతుంది, అక్షయమైపోతుంది. కానీ లేచేటువంటి ఆ యొక్క దేహము అక్షయ శరీరంతో లేస్తాం. కాబట్టి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చెప్పినట్లుగా మనము దేవునికి ఇచ్చేవి మంచి బలులుగా, అంటే మంచివిగా దేవునికి ఇవ్వాలన్నదే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, మన సంఘంలో ఉన్నటువంటి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే పేదలుగా ఉన్నారో వారిని మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఏమో ప్రభువైన యేసుక్రీస్తే రావచ్చు, లేకపోతే దేవదూతలే నీ యొక్క బుద్ధిని తెలుసుకోవడానికి వారు నీ ఇంటికే రావచ్చు, నీ చుట్టుపక్కలనే దేవుడు ఉంచవచ్చు. అందుకోసమే ధనవంతుడు లాజరు విషయంలో కూడా అదే జరిగింది. లాజరు ఒక భౌతికమైనటువంటి దేహంతో ఉన్నాడు. ఆ యొక్క ధనవంతుడి కళ్ళకి ఆ యొక్క భౌతిక దేహంలో ఉన్న లాజరు కేవలము ఒక పేదవాడుగానే కనపడ్డాడు. అందుకే అతనికి సరిగా ఆహారం కూడా పెట్టలేదు. ఆ కుక్కలు తినే ఆహారంతోనే ఈయన కూడా తిన్నాడు. కానీ చనిపోయిన తర్వాత ఇద్దరు దేహాలు కూడా పాతి పెట్టబడ్డాయి. కానీ అక్షయ దేహంగా ఎవరిది లేపబడింది? లాజరు లేపబడ్డాడు. అందుకోసమే అబ్రహాం రొమ్మున ఆయన ఆనుకొని ఉన్నాడు. ఈ యొక్క ధనవంతుడు ఆ యొక్క క్షయమైనటువంటి దేహము అలాగే అక్షయ దేహం కలిగి లేడు కాబట్టి ఆ యొక్క బహుభయంకరమైనటువంటి నరకాగ్నిలో, పాతాళంలో అతను మరి ఏడుస్తూ ఉన్నాడు, పళ్ళు కొరుకుతూ ఉన్నాడు. ఆ లాజరు చిటికిన వేలుతో ఒక చుక్క నీరు నా నోట్లో వేయమని అడుగుతూ ఉన్నాడు. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితికి మరి ధనవంతుడు వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పటికీ నీవు గనక ప్రభువైన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించకపోతే మరి తప్పనిసరిగా మరి నీవు అక్షయ దేహాన్ని కలిగి ఉండాలి అని అంటే ప్రభువైన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా, దేవుని కుమారుడిగా నమ్మి బాప్తీసం పొందాల్సిన అవసరత ఎంతైనా ఉంది. అంతేకాదు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే దైవజనులు కావచ్చు, పేదలు కావచ్చు, ఎవరు మరి వారిని గుర్తుపట్టడం అనేది మనకి అర్థం కాదు. ఇక్కడ మరి లోతు, అబ్రహాం కూడా గుర్తుపట్టలేదు. గుర్తుపట్టకే మనుషులే అనుకొని, కాకపోతే వారి యొక్క ఆ అక్షయ దేహం తాలూకా ఆ ప్రశస్తత, ఆ మహిమను బట్టి మంచి భోజనం సిద్ధపరిచారు. అలాగే మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా మన దేహం, పాస్టర్లు కావచ్చు లేదా పేదవారు కావచ్చు, వారి దేహాన్ని బట్టి కూడా మనం గమనించినట్లయితే ఏమో మనం కూడా తెలియకుండానే వాళ్ళు ఎలాగ ఆహారం పెట్టారో మనం కూడా ఆ విధంగా ఆహారం పెట్టి మరి దేవుని ఎదుట ఆశీర్వాదాలు కూడా మనం కూడా పొందుకోవచ్చు. అటువంటి ధన్యత, అటువంటి కృప మనకు కూడా దేవుడిచ్చాడు. ఈ మాటల ద్వారా ఏమో దేవుడే ఒకవేళ ప్రభువైన యేసుక్రీస్తే అక్షయ శరీరంతో నీ దగ్గరికి వచ్చినప్పుడు మరి ఆయనకు మనం ఆహారం పెట్టగలమా? మనకు ఆ యొక్క మనస్సు ఉన్నదా అని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే నీ ఆహారం కోసం ఆయన రాడు, నీ యొక్క ప్రేమ, నీ యొక్క హృదయాన్ని ఆయన పరీక్షించడానికి ఆయనే రాక్కర్లేదు. అందుకోసమే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు క్రొత్త నిబంధనలో కూడా చేస్తాడు. నేను దాహంగా ఉన్నప్పుడు మీరు దాహానికి నీళ్ళు ఇచ్చారు, నేను చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను చూడడానికి వచ్చారు, నేను రోగిగా ఉన్నప్పుడు నన్ను దర్శించారు అని ఆయన చెప్తున్నాడు. మేమెప్పుడు ప్రభువా మీ దగ్గరికి వచ్చాం, మేమెప్పుడు ప్రభువా మీకు ఆహారం ఇచ్చాం, మేమెప్పుడు ప్రభువా మీరు చెరసాల్లో ఉంటే మేము వచ్చాము అని వాళ్ళు అడిగినప్పుడు చెప్తాడు. ఒక విశ్వాసి ఎవరైతే ఒక నీ సహోదరుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి వాడిని దర్శించాలి. ఆయన దర్శిస్తే నన్ను దర్శించినట్లే. ఒక పేదవాడికి నువ్వు ఆహారం పెట్టినట్టయితే ఆ పేదవాడికి పెడితే నాకు పెట్టినట్లే. అలాగే ఒక పేదవాడికి బట్టలు లేనప్పుడు నువ్వు బట్టలు ఇచ్చితివి అంటున్నాడు. అంటే ఒక పేదవాడు కనపడినప్పుడు, దిగంబరిగా ఉన్నప్పుడు వాడికి బట్టలు కనుక మనం ఇస్తే అది దేవునికి ఇచ్చినట్లేనంట. కాబట్టి ఈ యొక్క మాటలను బట్టి మనము ఆయనను చెప్పినటువంటి మాటగా తీసుకొని మనం కూడా అటువంటి వారికి, రోగులుగా ఉన్నటువంటి వారిని మనం దర్శించి వారి కోసం ప్రార్థన చేయాలి. అలాగే చెరసాలలో ఒకవేళ అనుమతిస్తే మనం వెళ్ళి వాళ్ళని దర్శించి వారికి ప్రార్థన చేసి రావాలి. అలాగే నిరుపేదలు కనపడినప్పుడు వారికి ఆహారం ఇవ్వాలి, బట్టలు ఇవ్వాలి. ఎవరైనా దాహానికి నీరు అడిగినప్పుడు మనము ఈ రోజుల్లో దాహానికి నీరు అడిగితే కొనేసే ఇవ్వాలి. అది కూడా నువ్వు కొనేసి వారికి దాహం ఇస్తే ఎక్కడ లేవు వాటర్, మనం ఎక్కడ ఇస్తాంలే అనుకోకుండా 10 రూపాయలు పెడితే అర లీటర్ నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు కూడా మనం ఇచ్చి దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకోవచ్చు. ఆయన మాట విన్నవారంగా మనం ఉండగలుగుతాం. కాబట్టి రేపు మనం అక్షయ శరీరాన్ని ధరించుకోవాలి అని అంటే ప్రభువు చెప్పినటువంటి మాటలన్నీ కూడా మనం వినాలి. ఆ అక్షయ దేహానికి అటువంటి గొప్ప ఆధిక్యత దేవుడు ఇచ్చినట్లుగా కూడా మనం చూస్తాం. అంటే అక్షయ దేహం కలిగినటువంటి వారు ఈ లోకంలో ఆహారాన్ని కూడా భుజించగలుగుతారు అన్నది మనకిక్కడ అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, మరి ఈ మాటలు ప్రభువైన క్రీస్తు ఈరోజు మనం హెచ్చరిస్తూ మనతో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఎందుకు ఈ వాక్యాన్ని మనకు అందించాడో మనకు తెలియదు, కానీ ఈ వాక్యం ద్వారా మనము పేదలను మరి జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆహారం లేని వారికి ఆహారం పెట్టాలి, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వాలి. అంతేకాదు రోగులుగా ఉన్నటువంటి వారిని మనం దర్శించి ప్రార్థన చేయాలి. ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారు. అదేవిధంగా ఆయన నువ్వు పెట్టే ఆహారాన్ని కూడా ఆయన తినడానికి ఇష్టంగా ఉన్నాడు. అంటే నువ్వు పెట్టే ఆహారము పేదలకు పెట్టమని ఆయన ఆ యొక్క అర్థాన్ని వచ్చేటట్టుగా చెప్పాడు. కాబట్టి ఎప్పుడు నీ దగ్గరికి ఒకవేళ ప్రభువే రావచ్చేమో, అక్షయ దేహంతో మనం కనిపెట్టలేని వారంగా ఉండొచ్చేమో, కాబట్టి మనం సిద్ధపడి ఉండాలని ప్రభు పేరట మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగించుకుందాం. God bless you all.